ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
నమస్తే, welcome to Suman TV. ఇక్కడ స్క్రీన్లో మీకు కనిపిస్తున్నటువంటి వ్యక్తి పాకిస్తాన్ సైనిక ప్రతినిధి లెఫ్టినెంట్ జనరల్ అహ్మద్ షరీఫ్. కారు కూతలు కూస్తున్నాడు. భారత్ మీద ఇంకా విషాన్ని చిమ్ముతూనే ఉన్నాడు.
तुम हमारा पानी बंद कर दोगे, हम तुम्हारा सांस बंद कर देंगे।
మనం ఎప్పుడైతే పెహల్గాం దాడి జరిగిందో వెంటనే భారతదేశం ప్రతిదాడి చేయలా. వెంటనే అమాయకులైనటువంటి 26 మంది ప్రాణాలను బలిగొన్న తర్వాత ఆవేశంతో ఊగిపోయి మనం రక్తపాతం సృష్టించలా, దాడి చేయలా పాకిస్తాన్ మీద. ఆలోచించాం, పాకిస్తాన్కి గట్టిగా బుద్ధి చెప్పాలని సింధు నదీ జలాల ఒప్పందాన్ని నిలిపివేశాం. అప్పటికైనా పాకిస్తాన్లో ఒక బుద్ధి వస్తుందని చెప్పి సింధు జలాలు ఆపేయటం వల్ల తీవ్రం అంటే తీవ్ర నష్టం పాకిస్తాన్కి జరుగుతుంది. అలాంటి దెబ్బ కొట్టింది భారతదేశం. 80% పూర్తిగా ఎడారిగా మారిపోతుంది సింధు జలాలు కనుక భారతదేశం నుంచి పాకిస్తాన్కి వెళ్ళకపోతే. సో ఇలాంటి దెబ్బ చాలా తెలివైన దెబ్బ. పాకిస్తాన్ మళ్ళీ ఇలాంటి దాడులు చేయాలంటే భయపడే విధంగా ఒక అద్భుతమైనటువంటి నిర్ణయం సింధు జలాల్ని నిలిపివేయటం. ఇప్పుడు దీని మీదే అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ నాయకులు కావచ్చు, ఇలాంటి అధికారులు ఇంకా కారు కూతలు కూస్తున్నారు, ఇంకా విషం చిమ్మేటువంటి ప్రకటనలు చేస్తున్నారు. మీరు సింధు జలాల్ని నిలిపివేశారు కదా, సింధు జలాలు కనుక భారత్ నుంచి పాక్కు రాకపోతే అక్కడి ప్రజల ఊపిరి ఆపేస్తాం. వీడు పాకిస్తాన్లో ఒక విశ్వవిద్యాలయంలో మాట్లాడటానికి వెళ్ళాడండి. వెళ్ళి ఏం చెప్తాడో తెలుసా? భారతదేశం సింధు జలాలు ఆపేసింది కదా, ఇది కంటిన్యూ చేస్తే నిజంగానే అక్కడ కశ్మీర్ దగ్గర డ్యాంలో నిర్మాణం చేసి సింధు జలాల్ని రాకుండా కట్టడి చేస్తే అక్కడి ప్రజలు ఊపిరి తీసేయటమే కాదు, ఆ సింధు జలాల్లో అక్కడి ప్రజల రక్తం పారిస్తాం అని మాట్లాడతాడండి. ఎంత దుర్మార్గమైనటువంటి ఆలోచన కలిగి ఉన్నాడు ఈ అహ్మద్ షరీఫ్ అనే వ్యక్తి. మళ్ళీ సైనిక అధికారి ఇతను. అక్కడి ప్రజలకి ఏం నూరిపోస్తున్నాడు అంటే ఇంకా వాళ్ళని ఏ విధంగా రెచ్చగొడుతున్నాడు చూడండి. అంటే అక్కడ స్థానికంగా చదువుకునే యువత కూడా మీరందరూ కూడా ఉగ్రవాదులుగా మారిపోండి, భారతదేశం మన మీద విషం చిమ్ముతోంది, భారతదేశం మన పట్ల ఇంత దారుణమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది, మీరందరూ కూడా భారతదేశం మీదకి ఎగబడి దండయాత్ర చేయండి, ఉగ్రవాదులుగా మారిపోయి అక్కడ అమాయకుల్ని చంపేయండి, ఈ విధంగా రెచ్చగొడుతున్నాడా? ఎంత దారుణంగా అక్కడ అధికారులు తయారయ్యారంటే, అధికారులే కాదు, నాయకులే కాదు, అక్కడ ఉగ్రవాది లష్కర్ ఏ తోయిబా చీఫ్ హఫీజ్ సయీద్ అంతకుముందే ఇలాంటి వ్యాఖ్యలు చేశాడు. సింధు జలాల్లో ఆపేస్తే గనక అక్కడ రక్తం పారిస్తాం, మోడీని లేకుండా చేస్తాం, మోడీని అంతం చేస్తాం, ఇలాంటి ప్రకటనలు చేశాడు.
तू कहेगा कि पाकिस्तान का पानी रोकेंगे, कश्मीर के अंदर डैम बना के तुम पाकिस्तान के पानी को रोकोगे, पाकिस्तान की ज़राअत सनत का खात्मा करके, पाकिस्तान की मईशत तबाह करके सी पैक के मंसूबे नाकाम करने के लिए तू बड़के मारेगा और तू चाहेगा हम चुप रहे। सुन, अगर तू पानी बंद करेगा इंशाअल्लाह हम तेरी।
ఒక అంతర్జాతీయ ఉగ్రవాది, అంతర్జాతీయ ఉగ్రవాదుల హిట్ లిస్ట్లో హఫీజ్ సయీద్ ఉన్నాడు. అతను చేశాడు వ్యాఖ్యలు. అలాంటి వ్యాఖ్యల్నే సైనిక అధికారి కూడా చేశాడు అంటే ఇక ఉగ్రవాదులకి సైనిక అధికారులకి తేడా లేదు. క్లియర్గా అర్థమైపోతుంది పిక్చర్. అక్కడ ఉగ్రవాదులు ఏ మనస్తత్వంతో అయితే ఉంటారో, అక్కడ ఉగ్రవాదులు ఏ విధంగా ఒక దాడులు చేస్తూ హింసను సృష్టిస్తూ కశ్మీర్లో కావచ్చు, మన భారతదేశంలో హింసను ప్రేరేపిస్తూ ప్రశాంతత లేకుండా చేయాలన్న మైండ్ సెట్తో అక్కడ ఉగ్రవాదులు ఏ విధంగా అయితే ఉంటారో, అక్కడ పాకిస్తాన్ అధికారులు కూడా, అక్కడ పాకిస్తాన్ నాయకులు కూడా ఇదే మైండ్ సెట్తో ఉంటారు. అంటే అక్కడి పాలకులు, సైనికులకి, అధికారులకి ఎలాంటి భావజాలం అయితే ఉందో ఉగ్రవాదులు కూడా అదే భావజాలంతో ఇద్దరూ ఒకటే. అందుకే కదా భారతదేశం మీద ఉగ్రవాదుల్ని ఉసిగొలుపుతోంది పాకిస్తాన్ అని చెప్పి మనం ప్రపంచం ముందు పాకిస్తాన్ని దోషిగా నిలబెట్టేది ఇందుకే కదా. ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తున్న దేశం పాకిస్తాన్ అని మనం ప్రపంచం ముందు ఆవిష్కరించేది ఊరికే కాదు. అక్కడ స్వయంగా పాకిస్తాన్లో ఉన్న మంత్రే చెప్పాడు, ఎస్ మేము ఉగ్రవాదుల్ని పెంచి పోషించాం, ఉగ్రవాదులకు అడ్డగా ఉంది పాకిస్తాన్ అని చెప్పి బహిరంగంగా అక్కడ మంత్రి మాట్లాడంటే ఎంత దారుణం, ఎంత అమానుషమైనటువంటి ఘటనలకు పాల్పడుతోంది పాకిస్తాన్. అంటే వీళ్ళకి ఊరికే ఈ విధంగా మనం సింధు జలాలను నిలిపేశామని చెప్పి ప్రకటన చేస్తేనే వాళ్ళు హడలెత్తిపోతూ ఉన్నారు. అక్కడ ప్రజలు పూర్తిగా వాటర్ లేక చాలా దయ్యమైనటువంటి పరిస్థితి ఎదుర్కొనేటువంటి ఉంటుంది సిచ్యువేషన్ అక్కడ. అయినప్పటికీ పాకిస్తాన్కి ఇంకా బుద్ధి రాకుండా ఉగ్రవాదులు ఏ భావజాలంతో అయితే ఉంటారో అదేవిధంగా అక్కడ యువతను కూడా నూరిపోస్తున్నారండి. అక్కడ మీటింగ్లు పెడుతున్నారు, యూనివర్సిటీలకు వెళ్తున్నారు, రోడ్ల మీద చౌరస్తాల దగ్గర మీటింగ్స్ పెడతా ఉన్నారు అక్కడ నాయకులు, అధికారులు, ఇలాంటి వెధవలందరూ కూడా పాకిస్తాన్ భారతదేశం మీద ఇంకా ఆ పాకిస్తాన్లో ఉన్నటువంటి యువతను రెచ్చగొడుతూ వాళ్ళ మైండ్ పూర్తిగా కలుషితం చేసేస్తున్నారు. భారతదేశం అంటే మనకి శత్రు దేశం, ఎప్పటికీ కూడా మనం వాళ్ళ మీద దాడులే చేయాలి, మనం సరిహద్దులు దాటి భారతదేశంలోకి ప్రవేశించి అల్లకల్లోలం చేయాలి అని చెప్పి ఈ విధంగా నూరిపోస్తుంటే అక్కడ ప్రజలేమన్నా బాగుపడతారండి? అక్కడ ప్రజలేమన్నా వాళ్ళకి అభివృద్ధి కావాలి, సంక్షేమం కావాలి, అక్కడ చదువుకోవాలి, ఉద్యోగాలు రావాలి, పెద్ద పెద్ద కంపెనీలు అక్కడికి రావాలి, అన్ని దేశాల్లాగా మనం కూడా ప్రశాంతంగా బతకాలి, ఇలాంటి ఆలోచన ధోరణి అక్కడి నాయకులకు, అక్కడి పాలకులకు, అధికారులకు లేదండి. ఎంతసేపు అందుకే భారతదేశం కూడా చాలా స్ట్రాటజిక్గా ముందుకు పోతోంది.
ప్రపంచ బ్యాంకులు అంటే ఆర్థిక సంస్థల నుంచి నిధులు రాకుండా కట్ చేయాలి. మన భారతదేశం కొన్ని బృందాలుగా అఖిలపక్షం నాయకుల్ని దేశ విదేశాలకు పంపిస్తోంది, ప్రపంచం నలుమూలలకి పంపిస్తోంది. పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని ఎగదోస్తోంది, ఉగ్రవాదక అడ్డాగా మారిపోయింది. ఇలాంటి పాకిస్తాన్కి మనం ఎలాంటి నిధులు ఇవ్వకూడదని చెప్పి మనం రిక్వెస్ట్లు పెడుతున్నాం. చాలా దేశాలకు తిరిగి ఆర్థిక సంస్థలను కూడా మనం రిక్వెస్ట్ చేస్తున్నాం, పాకిస్తాన్కి మనం సరైన బుద్ధి చెప్పాలి అని. కానీ ఇంకా వీళ్ళు విషం చిమ్ముతూనే ఉన్నారు, భారతదేశం మీద ఉగ్రవాదుల్ని ఎగదోస్తూనే ఉన్నారంటానికి వీళ్ళు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, అక్కడ సమావేశాల్లో పాల్గొని మాట్లాడుతున్నటువంటి మాటలు నిదర్శనం. ఫ్రెండ్స్, మీరేమంటారు? ఇలాంటి దుర్మార్గుల్ని ఏం చేస్తే వీళ్ళు సరైన దారికి వస్తారు? ఇంకా పాకిస్తాన్ పాలకులు, ఇలాంటి అధికారులు మన మీద మాట్లాడుతున్నటువంటి ఈ వ్యాఖ్యల్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు? కామెంట్ రూపంలో తెలియజేయండి.